కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి ఆంధ్ర నాటక రంగ చరిత్ర ముప్పై రెండవ భాగం ఇరవై రెండు నాలుగు ఇరవై. అన్ని జిల్లాలు తిరిగాం. ఎక్కడెక్కడ నాటక సమితులున్నాయో సంస్థలున్నాయో ఆ నటులు వాళ్ళు చేసినటువంటి నాటకాలు అన్ని చరిత్ర చెప్పేశారు. ఇప్పుడు చాలా ఆంధ్రదేశం గొప్ప ఉద్యమంగా సంస్థను నిర్వహించింది ప్రజానాట్య మండలి. దాని గురించి చెప్తారు. ప్రజానాట్య మండలి ఉజ్వల చరిత్ర. నాటక రంగంలో నవచైతన్యం, నాటక రంగ స్థలంలో నవశకాన్ని ఏర్పరచి ప్రజలను జాగృతమనర్చి దేశభక్తిని రగుల్కొల్పిన నాటక సంస్థ ప్రజానాట్య. కాంట్రాక్ట్ నాటకాల దుస్థితితో శిథిలమైపోతున్న ఆంధ్ర నాటక చరిత్రలో పంతొమ్మిది వందల నలభై మూడు సంవత్సరంలో ఒక నూతన చైతన్యం కలిగి ప్రపంచమంతా ఫాసిస్టుల ప్రళయ ఆర్భాటాలతో మారు మోగిపో. అటు యూరప్లో హిట్లర్ చిన్న చిన్న రాజ్యాలు కబళించారు. ఇటు ఇటలీ నియంత ముస్సోలిని ఆఫ్రికా అంతా మింగటానికి ప్రయత్నం. తూర్పు ప్రాంతాల్లో జపాన్ చేత దురాక్రమణకు ప్లాన్లు తయారయ్యాయి. ఫాసిస్టులకు ప్రజాస్వామిక శక్తులకు మధ్య తీవ్రమైన సంఘర్షణ చెలరే. ధర్మానికి అధర్మానికి, శాంతికి అశాంతికి సంఘర్షణ రోజులు. దేశ దేశాల ప్రజాస్వామ్య సామాన్యమంతా అట్టుడికిపో. మానవ సమాజం యొక్క యుగ యుగాల విజ్ఞానం, సంస్కృతి పశుబలానికి బలైపోతుంది. ఆ రోజు ఉన్న పట్టణాలు రేపటికి, వాడున్న పట్టణాలు రేపటికి భస్మీపటలమైపోతుంది. అనేక దేశాల్లో ప్రజలు, స్త్రీలు, పురుషులు, పిల్లలు ఫ్యాసిస్టుల బలానికి, వారి చిత్రహింసలకు బలైపోతుంది. ఆ దేశాలన్నీ పీనుగుల పెంటలతో నిండిపో. పాడి పంటలు శూన్యము. ఒక్క మాటలో చెప్పాలంటే యుద్ధం జరిగే ప్రాంతాలన్నీ శ్మశానాలు. మన దేశంలో కరువు పిశాచి కరాళ నృత్యం చేసి రాయలసీమ, బెంగాల్ నలిగిపోయి రేపో మాపో అటు కలకత్తా మీదో, ఇటు కాకినాడ మీదో, మద్రాసు మీదో, విశాఖ మీదో బాంబులు పడేంత భయం. ఇండియా తూర్పు కోస్తా అంతా అతి ప్రమాదకరమైన స్థితిలో ఉంది.
ఆ ఛాయని ఆంధ్రదేశం మీద పడి ఆనాడు ఆంధ్ర ప్రజలు అరచేతిలో ప్రాణాలు బిగబట్టుకొని బతకాల్సి వచ్చి చివరకు అనుకున్నంత పని జరిగి కాకినాడ విశాఖపట్టణాలపై బాంబులు పడనే పడ్డ. ఆ స్థితిలో ఆంధ్ర ప్రజల స్థితి ఏమి? ఒక్క ఆంధ్ర ప్రజల స్థితే కాదు, ఏ దేశమైనా ఏ ప్రజలైనా ఈ భయంకర మారణ హోమం నుంచి, ఈ అగ్ని జ్వాలల నుండి బయటపడాలని తహతహలాడే భయంకరమైన రోజు. కంఠాలెత్తి కవులు కళాకారులు కదిలారు. ఈ స్థితిలో కళాకారులు, కవులు, కథారచయితలు, గేయ కవులు, గాయకులు, వాద్యకులు, మొత్తం కళాకారులంతా ఈ హోమగుండం నుంచి ప్రజలను విముక్తి చెయ్యాలను. మనకుండాల్సిన రాజకీయాలు, రాజకీయ పార్టీలు అన్నీ ఉన్నాయి. అయినా కళాకారులు వాళ్ళ వాళ్ళ బాధ్యతల నవ చైతన్యంతో ప్రజానీకాన్ని కళాయుధం ద్వారా మేల్కొల్పాలి అని చూసి యువ చైతన్యం, నవ చైతన్యం. ఆనాటి యువకులందరూ వెయ్యి కంఠాలెత్తి పిడికెళ్ళు బిగించి ఆంధ్రదేశపు నాలుగు చెరగల నుండి యువకులందరూ సమీకరించబడి ఆంధ్రదేశ రాజకీయ జీవితంలో ఒక నవ చైతన్యం, ఒక అభ్యుదయ యుగం ప్రారంభమైంది. ఊరూరా యువకులంతా వయోజన పాఠశాలలు పెట్టారు. రాబోయే యుద్ధ ప్రమాదాన్ని గురించి దళాలు దళాలుగా బయలుదేరి ప్రచారం చేసి ఈ స్థితిలో స్త్రీలు మా స్త్రీలు ఊరుకున్నారా? వాళ్ళు మహిళా శిబిరాలను నెలకొని బాలురంతా బాల సంఘాలు, రైతులు రైతు సంఘాలు, కూలీలు కూలీ సంఘాలు, వాళ్ళ వాళ్ళ సంఘాల ద్వారా ఒక్కసారిగా ఫ్యాసిస్ట్ వ్యతిరేక ప్రచారం జరిగింది. ఉరకలు వేస్తూ ముందుకు నడిచిన యువజనోద్యమం. ఈ తీవ్ర సంచలనంలో ప్రతి కళాకారుడు దేశభక్తి ప్రపూరితుడైపోయాడు. కవుల గేయాలు రాశారు, కవులు గాయకులు కంఠాలెత్తారు. ఆంధ్ర ప్రజా సామాన్యాన్నంతా గాఢ నిద్రలోంచి మేల్కొల్పారు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రదేశంలో ఆయా జిల్లాలలో వయోజన ఉద్యమం ఉరకలు వేస్తూ ముందుకు సాగి అనేక మంది యువకులు వైజ్ఞానిక కార్యక్రమాలు ప్రారంభం. కృష్ణా జిల్లా దివి తాలూకాలు శ్రీ పెండ్యాల వెంకటేశ్వరరావు, పరుచూరి రామకోటయ్య గారు దేశభక్తిని పురికొల్పుతూ యువజన సభలో వైజ్ఞానిక కార్యక్రమం, బుర్రకథ కార్యక్రమాలు చెప్పటం మొదలు. అలాగే వీరి కార్యక్రమాన్ని చూసి ఉత్తేజితులైన కోసూరు పొన్నయ్య, సిరివిశెట్టి సుబ్బారావు, గోవర్ధన మొదలైన కొత్తపాలెం అక్కడే ఉంది, వాళ్ళకి సంబంధించిన యువకుడు దేశభక్తిని పురికొల్పుతూ బుర్ర కథలు మొదలుపెట్టి సిరివిశెట్టి సుబ్బారావు కథకుడుగా, కోసూరి పొన్నయ్య హాస్య పాత్ర గోవర్ధన రాజకీయాలు నిర్వహిస్తూ ఉన్నారు. వంతగా కోసూరి పొన్నయ్య సున్నితమైన హాస్యం, గ్రామీణ సామెతల రాజకీయ విషయాలను ప్రజలకు అర్థమయ్యే శైలిలో కథగా చెప్పారు. ముఖ్యంగా యువజన సభల్లో ఈ కార్యక్రమాలు జరిగాయి. గుంటూరు యువకుల గొప్ప బుర్ర. అదే సమయంలో అటు గుంటూరు జిల్లాలో దావులూరు వాస్తవ్యం చింతల సూర్యనారాయణ, కాకుమాను సుబ్బారావు మొదలైన వాడు రష్యన్ వీరనారి టాన్యా, ఝాన్సీ లక్ష్మీబాయి మొదలైన వీర వనితల కథలు చెబుతూ ఉండే. పంతొమ్మిది నలభై మూడు జనవరిలో బొంబాయి అఖిల భారత కమ్యూనిస్టు పార్టీ మహాసభ జరిగింది. ఆ మహాసభకు వివిధ రాష్ట్రాల నుండి వైజ్ఞానిక దళాలను కూడా ఆహ్వానించారు. అన్ని రాష్ట్ర దళాలు ప్రదర్శనలిచ్చి ఆంధ్ర వైజ్ఞానిక దళం అంత కట్టుదిట్టంగా లేకపోయినా ఆంధ్ర జాతీయ జానపద కళారూపాలను ప్రదర్శించి అందరి ప్రదర్శన ప్రశంసలు అందుకొని ప్రమ ప్రథమ బహుమతి ఆనాడే సంపాదించి ప్రజానాట్య మండలికి ప్రథమ బహుమతి. ఆ సమయంలోనే మద్రా బొంబాయిలో ప్రోగ్రెసివ్ రైటర్స్ అసోసియేషన్ కాన్ఫరెన్స్ జరిగింది. అప్పుడే అఖిల భారత ప్రజానాట్య మండలికి అంకురార్పణ జరిగింది. బొంబాయి వైజ్ఞానిక ప్రదర్శనలో మొదటి బహుమతి పొందిన ఆంధ్ర వైజ్ఞానిక దళాన్ని బొంబాయి ఆంధ్రులు ఘనంగా సన్మానించి రజిత పాత్రలను బహూకరించి వెళ్ళిపోయారు. ఆనాడు బొంబాయి వెళ్ళిన కళాకారులు కోగంటి గోపాలకృష్ణయ్య, కోసూరి పొన్నయ్య, డాక్టర్ రాజారావు, సిరివిశెట్టి సుబ్బారావు, మానికొండ సూర్యావతి, కాట్రగడ్డ హనుమాయం, ముక్కామల నాగభూషణ్, టి సావిత్రి మొదలైన వాళ్ళు ఉన్నారు. కోగంటి కోయవేషపు ప్రతిభ ఆనాడు అన్ని దళాలను కళాకారులను ఆకర్షించిన వ్యక్తి కోగంటి గోపాలకృష్ణ. కోయ వేషంతో అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేశారు. కోయ వేషంలో కోయ భాషనే మాట్లాడారు. కోయ భాషలో రాజకీయాలు చెప్పారు. కోయ భాషలో రచన చేశారు. కోయవాడి వేషధారణను ముచ్చటగా చిత్రించుకున్నారు. బక్క వ్యక్తులను చూసి, ఓ సామి, ఏం ఈత పిక్కలాగా ఇంత బక్కంగా ఉండావు, ఒక్క ఏరు ముక్క కట్టినానంటే ఇంత లావైపోతా. ఏరు ముక్కంటే ఏటనుకున్నావు? జానప జాపనోడు గీపనోడు తుస్సన పోవ, కొండవాళ్ళ మేమంటూ హాస్యంతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తూ వ్యాజకాన్ని ఉపయోగించే కోయవేష కళారూపానికి దేశహితమైన రాజకీయ ఇతివృత్తాలు జోడించి నూతన విధానాలు సృష్టించారు. ఆనాడు బొంబాయి క్రానికల్, పీపుల్స్ వార్ లాంటి ప్రముఖ పత్రికలన్నీ కోగంటి ఆయన కోయవేష చిత్రాలు ప్రముఖంగా చిత్రీకరించాయి. ఇదే ఆయన కోగంటి ఆయన బొమ్మ కోయ వేషంలో కోగంటి గోపాలకృష్ణయ్య బొంబాయిలో ప్రదర్శించిందన్నమాట. యువకులు నిర్మించి యువకులు నిర్మించిన విజ్ఞా వైజ్ఞానికోద్యమం. ఈ పరిస్థితిలో పంతొమ్మిది వందల నలభై మూడు మార్చి కృష్ణా జిల్లా యువజన సంఘం ఆధ్వర్యాన్ని తాతినేని ప్రకాశరావు సినిమా డైరెక్టర్, ఇక్కడే మాకు దగ్గరలోని పది కిలోమీటర్ల దూరం, వేములపల్లి దాస్, కొండపల్లి దశరథ రామయ్య, తమ్మారెడ్డి సత్యనారాయణ, కపిలేశ్వరం, తమ్మారెడ్డి సత్యనారాయణ, బివి రావు మొదలైన ఆనాటి యువకుల పర్యవేక్షణలు దివి తాలూకా కొడాలి గ్రామం ఫాసిస్ట్ వ్యతిరేక శిక్షణా శిబిరం ప్రారంభం. అన్ని తాలూకాల నుండి ప్రతినిధులు ఆ శిబిరానికి శిక్షణ కోసం వచ్చి ఆ శిబిరంలోనే మిక్కిలినేని, మాచినేని, చదలవాడ కుటుంబ, తుమ్మల కేశవరావు, ఎస్ఎల్ పెరుమాళ్ళు, కోసూరు పొన్నయ్య, సిరివిశెట్టి సుబ్బారావు, అమృతయ్య మొదలైన కళాకారులను వైజ్ఞానిక శిక్షణ పొంది ఈ శిక్షణా శిబిరంలో బొంబాయి మహాసభల నుండి వచ్చిన కోగంటి కోసూరి పొన్నయ్య ప్రముఖ బాధ్య బాధ్యతలు నిర్వహి నాలుగు బుర్ర కథ దళాలను, మరికొన్ని వివిధ చిత్ర విచిత్ర జానపద కళారూపాలను ప్రదర్శించే కళాకారుల్ని తయారు చేసి ఉత్తేజపరిచిన కోగంటి గేయ. ఆ శిబిరంలో కోగంటి కొన్ని కళారూపాలకు సంబంధించిన కొన్ని గేయాలు రచించి ఐదు నిమిషాలు ఏదో ఒక ప్రజా సమస్య తీసుకొని పాటలు రాసేశారు. ఆయనకు మంచి లయజ్ఞానం ఉండి ప్రతి పాటకు ఏదో ఒక ప్రాచీన జానపద గేయానికి సంబంధించిన విధానంతో చిటికెలు వేస్తూ కొత్త పాటను వినిపించి మంత్రముగ్ధుల్ని చేశారు. ప్రేక్షకుల్ని ఆకర్షించి ఉత్తేజపరిచి ప్రజానాట్య మండలి నిర్మాత. ఈ శిబిరంలో మొదటిసారిగా కోగంటి గోపాలకృష్ణయ్య, కోసూరు పొన్నయ్య, సిరివిశెట్టి సుబ్బారావు ఒక బుర్ర కథ దళంగా, మిక్కిలినేని, మాచినేని, దావులూరు నారాయణ ఒక బుర్ర కథ దళంగా, పెరుమాళ్ళు, చదలవాడ కుటుంబరావు, తుమ్మల కేశవరావు మరొక బుర్ర కథ బుర్ర కథ దళంగా, పురుషోత్తం వెంకటేశ్వరరావు మొదలైన దివి తాలూకాకు చెందిన బాలురు ఒక బాల బుర్ర కథ దళంగా ఏర్పడు.
అటు గుంటూరు జిల్లాలో మోటూరు ఉదయం, చింతల కోటేశ్వరమ్మ, మహంకాళి లక్ష్మి మొదలైన వారితో మహిళా బుర్ర కథ దళం. రష్యన్ వీరనాని నాట్యా కథ హృదయాలు ద్రవించేటి చెప్పి వీరోచితంగా బుర్ర కథ చెప్పిన ఏలూరు దళం. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో మాణిక్యాలరావు, చుండ్రు సూర్యనారాయణ, చిన్నబ్బాయి మొదలైన వారితో బుర్ర కథ దళం. మాణిక్యాలరావు పకీరు వేషాలు ప్రదర్శించడంలో ప్రముఖ పాత్ర వహించారు. చుండ్రు వెంకట చుండ్రు సూర్యనారాయణ గంభీరమైన గొంతుతో శ్రావ్యంగా పాటలు పాడారు. బుర్ర కథలో రాజకీయాలు కూడా చెప్పారు. కర్నూలు జిల్లా గిద్దలూరు ప్రాంతంలో తుపాకుల బసవయ్య దళం పనిచేశారు. నెల్లూరు జిల్లాలో రాజగోపాల్ బుర్ర కథ దళం బుర్ర కథలు చెప్పారు. కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా హుస్సేన్ బాబా వైజ్ఞానిక దళం పనిచేస్తూ, గుంటూరు జిల్లా వైజ్ఞానిక దళంలో బి గోపాలం ఫిడేలు వాయిద్యంతో శ్రావ్యంగా పాటలు పా ప్రజలను ఉత్తేజపరిచారు. ఈయనే మనకి కృష్ణార్జున యుద్ధంలో అల్లు రామలింగయ్యకి పాట పాడతారు. ఈ విధంగా ఆంధ్రదేశం అన్ని మూలలు వైజ్ఞానిక ఉద్యమం వ్యాపిస్తుంది. వైజ్ఞానిక దళాల్లో ఉన్న కోగంటి సుంకర, కోసూరి, మిక్కిలినేని, మాచినేని మొదలైన వారంతా ఆ కళారూపాలకు సంబంధించిన గేయాలు వ్రాయటం కూడా మొదలు. విజయవాడ వైజ్ఞానిక శిక్షణా శిబిరం నలభై మూడు పంతొమ్మిది తేదీ పంతొమ్మిది వందల నలభై మూడు జూన్లో విజయవాడలో ఒక పెద్ద వైజ్ఞానిక శిక్షణా శిబిరం ఏర్పడి కొంతమంది కళాకారుల్ని తయారు చేశారు. నలభై మూడులో విజయవాడ ఆంధ్ర కమ్యూనిస్ట్ పార్టీ మహాసభ జరిగింది. ఆ సభకు కృష్ణా, గుంటూరు జిల్లాల నుండి వైజ్ఞానిక దళాలు వచ్చి ఆ సభలో మొదటిసారిగా కృష్ణా జిల్లా వైజ్ఞానిక దళం కొన్ని ప్రదర్శనలు ఇచ్చి ప్రజా నాట్య మండలి ఏర్పడే ముందు తొలి దశలో ఏర్పడిన ప్రజానాట్య మండలి ఇదే. ఈ దళంలో కోగంటి గోపాలకృష్ణయ్య, చదలవాడ కుటుంబరావు, మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి, తుమ్మల కేశవరావు, చనిపోయిన చింతపల్లి పాపారావు, శంకర వీరభద్రరావు, రాఘవాపుర బొప్పారావు, వెంకటేశ్వరరావు, ఖమ్మం వాస్తవ్యుడు బుర్రపంతులు, కొండపల్లి కోటేశ్వరమ్మ, అంటే కొండపల్లి సీతారామి గారు అమ్మాయి భార్య సారీ అమ్మ, పరుచూరి సూర్యాంబ, తాపీ రాజమ్మ మొదలైన వాళ్ళు ప్రదర్శనలో. ఈ దళం ప్రదర్శించిన ప్రదర్శనలు పున్నయ్య దళం బుర్రకథ, కోగంటి కోయ వేషం, బుర్రకథ, చెంచు వేషాలు, ఫకీర్ వేషాలు, దేవరబెట్, సై సై భారత వీర, ఓయ్ హోయ్ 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 జపాన్ హోయ్ అనే గెరిల్లా కళారూపం, సమిష్టి గానాలు ఉన్నాయి. ఈ ప్రదర్శనం విజయవాడ గాంధీనగరం జింఖానా గ్రౌండ్స్లో వేల మంది సమక్షంలో ప్రదర్శింపబడి వేనోళ్ల పొగడ. నాజర్ అవతర్. ఈ మహా ప్రదర్శనలో గుంటూరు జిల్లా నుండి నాజర్ ఒక కోలాట దళాన్ని తీసుకొచ్చారు. మాస్కో పొలిమేరలోన మారణ యంత్రాలు నిలిపి అనే గేయాన్ని, జాయింగే కయ్యూరు జాయింగే అనే కయ్యూరు కామ్రేడ్స్ మీద గేయాన్ని వినిపించి సభాసులందరినీ ద్రవింపచేయటమే కాక ఉత్తేజపరిచి. దాదాపు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది డెబ్భైలో నేను కాటూరులో పనిచేసినప్పుడు నాజర్ బుర్ర కథ అర్ధరాత్రి తల్లి తెల్లారిదాకా నేను విన్నా, చూశాను. ఆయన గాత్రం ప్రేక్షకులను ముగ్ధులు చేసింది. ఈ దళంలోనే నాజరు, రామకోటి, అలాగే పురుషోత్తం చెంచు వేషాలు ధరించారు. భళానోయి భాయి తమ్ముడా నేరు భళానోయి దాదాన. ఇది నాజర్ బృందం. రామకోటి, పురుషోత్తం, రామకోటి కుడివైపు, పురుషోత్తం ఎడం వైపు ఉన్నట్టున్నారు. ఈ ప్రదర్శనలో నాజర్ కోలాటం, కోగంటి కోయ వేషం, మిక్కిలినేని హిట్లర్ వేషం ప్రత్యేక ప్రశంసలు. ఫాసిస్టు వ్యతిరేక ఈ మహాసభ తరువాత అన్ని జిల్లాలలో వైజ్ఞానిక దళాలు బాగా ఏర్పడ్డాయి. ఇతర రాష్ట్రాల్లో వైజ్ఞానిక దళాలు ఏర్పడి పనిచేస్తాయి. ఈ దశలో అఖిల భారత కమ్యూనిస్టు పార్టీ ఈ వైజ్ఞానిక ఉద్యమానికి అండగా నిలిచింది. ఆంధ్రదేశంలో ఆనాటి కమ్యూనిస్టు పార్టీలో ముఖ్యులైన మద్దుకూరి చంద్రశేఖరరావు, పొట్లూరు సుందరం మొదలైన వారు వైజ్ఞానిక కళాదళాల పట్ల శ్రద్ధ తీసుకుని అడుగడుగునా సలహాలిస్తూ వైజ్ఞానిక ఉద్యమానికి అండగా నిలవ. వైజ్ఞానిక ఉద్యమం ఉరకలు వేస్తూ ముందుకు. ఈ తరుణంలో ఓ మిత్తిపడే హిట్లరయ్యా, ఏటికి ఎదురీదుతుంటివా అనే సుంకర గేయం, హోయ్ జపాన్ హోయ్ మలయా బర్మా మింగిన రాక్షసి భారత భూమిపై గనిసెలురా అన్న కోగంటి గేయం వెలువడి బహుళ ప్రశంసలు. ఊరూరా వైజ్ఞానిక దళాలు ఏర్పడ్డాయి. దేశభక్తి గేయాలు కొల్లలుగా వచ్చి పడుతున్నాయి. ఏదో ఒక మూల, ఏదో ఒక చోట, ఏదో ఒక గేయం వినబడుతూనే ఉంది. ఒక పక్క ఫకీరు వేషాలు దేశంలో హిందూ ముస్లిం ఐక్యత నెలకొల్పడు, రెండవ పక్క కోయ వేషాలతో వెనకబడిన అడవుల్లో నివసించే ఆదివాసుల్ని కూడా మీలో చేర్చుకోండి అని జాపనోడు గేపనోడు తుస్సన పోవాల, ఒక్క ఏరు ముక్క కట్టినానంటే హిట్లరు ఓరి హిట్లరు గిట్లరు ఎగిరిపోవాల ఏటనుకున్నారు అంటూ వీధుల వెంటబడి పునరుద్ధరించిన ప్రాచీన కళాలు. మరోపక్క క్వారీ కూలీ పాటలు, ఓ సాయి బందయ్య ఓ సాయి బందయ్య నీవు నే కలిసుండి నిలిచే పోరాలన్నా అని ఫకీరు వేషాలు, పాడి పంటలు సల్గుండాలి అల్లాకేనా, తల్లి పిల్లలు సల్గుండాలి అల్లాకేనా, హిందూ ముస్లిములంతా అల్లాకేనం, వారి హేకం కావాలండి అల్లాకే అంటూ అన్ని మతాల వాళ్ళు అన్ని జాతుల వాళ్ళు ఐక్యంగా ఉండాలి అల్లాకేం నామ్ ద్వారా ఆశీర్వదించి. ఇక పల్లెల్లో కూలీ స్త్రీలు ఊరుకున్నారా? పంట చేల రొదలు తుమ్మెదల్లా మెరుస్తూ తుమ్మెద పాటలు పాడవే పాడవే తుమ్మెదా మంచి పాటలెన్నో పాడు తుమ్మెద, జర్మనీ జపాన్ తుమ్మెదా గొప్ప జనహంతకులు వారు తుమ్మెద, స్త్రీల హింసించారే తుమ్మెదా పంట చేలు అగలెట్టాలి తగలెట్టారే తుమ్మె అని కోకిల కంఠాలతో పొలాలన్నిటా మారుమోగు. ఆ పొలాల పక్క నుంచి ప్రవహించే కాలవల్లో పడిచే నడిచే పడవ సరంగుల పాటల్ని కూడా వినిపించి పడవెళ్ళిపోతున్నది ఐక్యత పడవెళ్ళిపోతున్నది, అన్ని జాతుల వారికి అందుతు అందు అందుతుంది పడవ, స్వయం నిర్ణయ సూత్రం చాటుతుంది పడవ. అదే దేశ ఐక్యతను స్వయం నిర్ణయం సూత్రాన్ని గూర్చి ప్రబోధాలు విని అనేక మంది యువకులు రాత్రిళ్ళు జేగంట స్తంభాలు పట్టుకొని ఎందుకయ్యా జాగుసేయ భరత వీరుడ, ఇండియాను మృంగివేయ హీనులు జపాను వాడు పరుగు పరుగున వస్తున్నారు వట్టి తన్నరా నీవు ఎందుకయ్యా? ఈ విధంగా యాచక వేషధారణ ఫాసిస్టు వ్యతిరేక ప్రచారం చేసి పగలంతా కష్టించి రాత్రిపూట నన్ సంధ్య వెలుగులు ఆంధ్రదేశపు కూలి బాబులు శివశివమూర్తివి గణనాథానివు శివ కుమారుడవు గణనాథ రేలంగి వాడతారు అనే పాత పాటకు ప్రత్యామ్నాయంగా ఖండ ఖండాంతరాల భరతమాత నీవు ఖ్యాతిగన్న తల్లి బొమ్మ భరతమాత, కూలి రైతు బిడ్డలమ్మ భరతమాత, మేము కూలదోస్తాం సాసిదాన్ని కారతమ్మ. ఈ విధంగా నవ్య భావాలను మిళితం చేసి పల్లె ప్రజలందరినీ ప్రభు. అదేవిధంగా రైళ్లలో అడుక్కునే బిచ్చగాళ్ల పదాల రీతిలో అమ్మగారి ఇల్లు భాగ్యలోగిల్లు భాగ్యాన మీ ఇల్లు పరము గోరేద, పంటలతో మీ ఇల్లు బాగైన ఇల్లు కరువు తోడా నేడు కడతప్పినాయి, కరువు దీపా మీరు కలవి రావమ్మా, కలిసి మీరందరూ కరువు తీర్చండి. ఈ విధంగా అనేక జిల్లాలలో వైజ్ఞానిక దళాలు ప్రచారం. ఎంత ఇది తిరిగిన ఏమి దొరకదు కర్మమే మీరు అన్నయ తత్వం అనా అల్లా చెల్లెలు పాత్రల గురించి గుంటూరు జిల్లా ప్రజానాట్య మండలి విశేషంగా ప్రజల్లో ప్రచారం. అలాగే కోయవేషాలు, హిట్లర్ భాగవతం, సిమ్లా భాగవతం, బేదిగాడి రాజ్యం మొదలైన వీరి వీధి భాగవతాలు. రేషనింగ్ రోజుల్లో ప్రజల స్థితి తెలియజేసే రాములమ్మ దీనచరి ఆకలి మంటల పేరుతో పిచ్చిక గుంటల కథగా ప్రజానాట్య మండలి ప్రసిద్ధ బుర్ర కథ. రాక్షస కృత్యాలు చేసే నైజాం నవాబుకు చిహ్నంగా కంజకా చరితాన్ని జముకల కథ, కష్టజీవి స్టాలిన్ గ్రాడ్ యుద్ధం, నాట్య ఝాన్సీ లక్ష్మీబాయి రైతు విజయ్, అల్లూరి వీరేశలింగం బెంగాల్ కరువు మొదలైన వాటిని చిత్రించే బుర్రకథ, సమిష్టి గానాలు, సై సై భారత వీరాని వీరగేయ, డప్పుల వాయిద్యాలు, జంతర్ బిట్ట విషయ బోధన, అలా అనేక కళారూపాలను రచయితలు కళాకారులు సృష్టించారు. పైన వివరించిన ఒక్కొక్క సందేశాన్ని తీసుకువెళ్ళి ప్రచారం. ఈ మహత్తర కృషిని, ఇంతటి కార్యభారాన్ని నెత్తినేసుకొని అపూర్వమైన ప్రబోధన ఆంధ్రజాతిని నిస్తబ్దత నుంచి మేల్కొలపటమే కాక ఆసేతు హిమాచల పర్యంత ఆంధ్ర ప్రజానాట్య మండలి ప్రదర్శనలు గొప్ప సంచలనాన్ని తెచ్చాయి. కళారూపాల ద్వారా ఎలా ప్రజా సమీకరణ, ప్రజా ప్రబోధాన్ని చేయవచ్చు కళ్ళు తెలిపి ప్రజానాట్యం ప్రజానాట్య మండలి మండలి కవులంతా అతి బీద ప్రజా సామాన్యపు బిడ్డ. ప్రదర్శనలు ఇచ్చిన కళాకారులంతా అతి సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన రైతు కూలీలు.
నాలుగు చెరలుగులా వ్యాపించిన నాటకోత్సవం. అలా ప్రజానాట్య మండలి ప్రవేశపెట్టిన సుసాంప్రదాయ ఆ ఉద్యమ శాఖలు ఆంధ్రదేశమంతటా ఆంధ్ర నాటక రంగంలో మొలకెత్తాయి. కళారూపాలు స్థాయి నుంచి నాటక ప్రదర్శన స్థాయికి ముందు జమీందారీ యుగాన్ని చిత్రించే ముందడుగు నాటకం సుంకర వాసిరెడ్డి కళాల నుంచి వచ్చి సుశిక్షితమైన నాటక దళ రెండు మూడు తయారయ్యాయి. నాట్యమండలి శిక్షణా శిబిరాలు. ఆనాడు ప్రజానాట్య మండలి ఆంధ్ర రాష్ట్ర దళం ఆంధ్రదేశంలో అనేక జిల్లాల్లో క్యాంపులు పెట్టి బుర్రకథలు, వీధి నాటకాలు, చిత్ర విచిత్రమైన జానపద కళారూపాలు తర్ఫీదిచ్చి ప్రతి క్యాంపు పదిహేను రోజులుండేది. క్యాంపుకు వచ్చిన కళాకారులందరికీ మొదట్లో డాక్టర్ రాజారావు వైద్య పరీక్ష చేసేవారు. క్యాంపు జరిగినంతకాలం ఎవరెవరికి ఏ మందులు కావాలో, టానిక్కులు కావాలో ఇచ్చేవారు. ప్రతి కళాకారుడు ఉదయం నాలుగు గంటలకే లేచి కాలకృత్యాలు ముగించుకొని సాధన ప్రారంభించారు. క్యాంపు పూర్తయ్యేలోగా దళాలు కట్టుదిట్టంగా తయారు. క్యాంపు జరిగినంత కాలం క్రమశిక్షణ ఖచ్చితం. ఈ శిక్షణా శిబిరాలు డాక్టర్ రాజారావు, కోగంటి, కోసూరు పొన్నయ్య, మిక్కిలినేని, మాచినేని, పట్టం సత్తి, ఉమామహేశ్వరరావు మొదలైన కళాకారులు నిర్వహించి శిబిరంలో పొందుతున్న కళాకారులంతా అన్నదమ్ముల్లా. క్యాంపులో స్త్రీల దళాలు కూడా తయారు. క్యాంపులో ఉన్న స్త్రీ పురుషులందరూ అన్నా చెల్లెళ్ళల్లా ఆదర్శప్రాయంగా మిగిలి ఏమాత్రం అశ్లీలత ఉండేది. క్యాంపులో ఆత్మవిమర్శ ఎక్కువ. ఎవరికి వారి తప్పులకు సరిచేసుకొని ఇతరులకు ఆదర్శప్రాయంగా ఉంది. ఈ క్యాంపులకు అయ్యే ఖర్చు ఆయా దళాలే భరించి. ఈ విధంగా రాష్ట్ర ప్రజానాట్య మండలి అనేక క్యాంపులు నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానాట్య మండలి ఉద్యమాన్ని వ్యాపింప పై విధంగా నడిపిన శిక్షణ శిబిరాలు పదిహేను దాకా. పై శిబిరాల్లో శిక్షణ పొందిన కళాకారులంతా అనేక గ్రామాలు మరికొన్ని దళాలు తయారు చేయటం ద్వారా ప్రతి గ్రామంలో ప్రజానాట్య మండలి శాఖలు ఏర్ప రేపు కృష్ణా జిల్లాలో ప్రజానాట్య మండలి చేసిన పనులేమిటో తెలుసుకుందాం.